హలో అండి, మీరు చూస్తున్నది తాటికాయ అండి. ఇలా విడదీసి అది 3 ఇత్తులు అండి. అదిగో మా బావ అయితే అవి ఇలా పీస్ తీస్తారు చూడండి. పీస్ తీసి అలా రుద్దుతారు. రుద్ది గుజ్జు తీస్తారు. గుజ్జు తీసాక కుడుములు అయితే చేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇదైతే నాకు మా ఫ్రెండ్ ఇచ్చిందండి. నేను ఎప్పుడో తిన్నాను, అది మళ్ళీ గుర్తుకొచ్చింది. నేనైతే చేయటం ఫస్ట్ టైము. నేను ఇలా చేద్దామని చెప్పి అనుకున్నాను. నాకైతే చాలా చాలా బాగుంటాయండి, నచ్చినవి. కాకపోతే ఇది తింటే చాలా బలం కూడా వచ్చిద్దండి. ఇంకో మా బావ మళ్ళీ ఇంకొకటి ఒకటి అయిపోయింది, ఇంకోటి తీస్తున్నారండి. అలా తీసి పీసు మళ్ళీ రుద్ది గుజ్జు అయితే తీస్తారు. అలా గుజ్జు తీసిన దాంట్లో ఇలా రవ్వ అయితే కలుపుకొని చేసుకుంటాము. అదిగో ఫైనల్గా అయిపోయింది. అదిగో రవ్వ తీసుకొచ్చి పోస్తున్నానండి. కాకపోతే నానబెట్టి కలపాల్సింది నాకు తెలియలేదు, ఇంకా ఇలా కలిపేసేసేసాను. అయినా కానీ చాలా బాగున్నాయి, టేస్ట్గా వచ్చాయి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగుంది. ఈ రవ్వ కలుపుకొని ఈ యాలక్కాయ పొడి వేసుకొని కొంచెం లైట్గా కొంచెం సాల్ట్ వేసుకొని ఫైనల్గా ఇలా కలుపుకొని. అందరూ నా వీడియో చూస్తున్నారు కానండి లైక్ కొట్టట్లేదు. లైక్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో అయితే ఇడ్లీ పాత్రలో అయితే ఇలా పెట్టేశానండి. పైన కొంచెం జీడిపప్పు వేసాను, బాదం పప్పు. ఇలా అయిపోయింది, ఇలా తీసేసాను. మా అల్లుడు గారికి అయితే ఇలా తీసుకెళ్తున్నాను. మా అల్లుడు గారు, మా కూతురు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.